బెంగళూరు కొచ్చి ఎయిర్ ఇండియా ఎక్స్‌ప్రెస్ విమానం ఇంజన్లో మంటలు చెలరేగాయి. ప్రయాణికుల కేకలు విని విమానాశ్రయ అధికారులు అప్రమత్తమై అత్యవసర ల్యాండింగ్ చేసి మంటలను ఆర్పడంతో పెద్ద ప్రమాదం త్రుటిలో తప్పింది. ప్రయాణికులు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు. బెంగళూరు నుంచి కొచ్చి వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా ఎక్స్‌ప్రెస్ విమానం ఇంజన్లో మంటలు వ్యాపించడంతో బెంగళూరు కెంపెగౌడ విమానాశ్రయంలో పూర్తి స్థాయి అత్యవసర ల్యాండింగ్ చేసి మంటలను ఆర్పివేశారు. విమానాశ్రయ సిబ్బంది తక్షణం స్పందించి మొత్తం 179 మంది ప్రయాణికులు.